అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో మొదలు పెడుతున్నాను. ఈరోజు నా టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. మనందరికీ తెలుసు, ఇస్లాంలో తల్లిదండ్రులకి చాలా ప్రాముఖ్యత ఉంది, వాళ్ళకి మంచి స్థానం కూడా ఇవ్వబడింది అని చెప్పేసి, వాళ్ళకి కొన్ని హక్కులు ఉన్నాయి. తల్లిదండ్రుల్ని సంతానం బాగా చూసుకోవాలి, తల్లి పాదాల కింద స్వర్గం ఉండిద్ది, తండ్రి ఆ స్వర్గం యొక్క తాళం చెవి అని చెప్పేసి. మరి సంతానానికి కూడా కొన్ని హక్కులు ఉన్నాయా అంటే సంతానానికి కూడా హక్కులు ఉన్నాయండి. ఈ విషయం మనలో ముస్లిమ్స్కి చాలా మందికి తెలియదు. మనం ఏమనుకుంటాం, ఆ హక్కులు అంటే ఏంటి, ఆస్తిలో హక్కేమో అనుకుంటాము. కానీ ఈరోజు నేను మీకు అసలు సంతానానికి తల్లిదండ్రుల మీద ఏం హక్కు ఉంది అన్నది చెప్తానండి. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు వారు ఖలీఫాగా ఉన్నప్పుడు ఒక పెద్ద ఆయన తన కొడుకుని తీసుకొని ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు వారి దగ్గరికి వచ్చారు. వచ్చి, చూడండి, నా సంతానం నా మాట వినట్లేదు, నా కొడుకు నన్ను బాగా చూసుకోవట్లేదు అని చెప్పేసి చెప్తారు. అప్పుడు ఉమర్ రజియల్లాహు అన్హు వారు ఆ కొడుకుకి కౌన్సిలింగ్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. తల్లిదండ్రుల ప్రాముఖ్యత ఏంటి, తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి, ఇస్లాంలో వాళ్ళ యొక్క ప్రాముఖ్యత గురించి, వాళ్ళ హక్కుల గురించి చెప్తూ ఉంటే అప్పుడు ఆ అబ్బాయి ఏం చెప్తాడంటే, ఒక్క నిమిషం నా మాట కూడా వింటారా అని చెప్పేసి. అప్పుడు ఉమర్ బిన్ ఖత్తాబ్ గారు రజియల్లాహు అన్హు వారు ఓకే అని చెప్పేసి, ఎందుకంటే ఇస్లాంలో ఒకళ్ళు ఒకళ్ళ మీద నింద వేసినప్పుడు నింద వేసిన వాడిది వినాలి, నింద మోపు వేయబడిన వాడి వైపు నుంచి కూడా వినాలి. సో ఆయన చెప్పండి అని చెప్పి చెప్తారు. అంటే ఎప్పుడు తల్లిదండ్రుల హక్కులేనా, ఏ సంతానానికి ఏం హక్కులు లేవా అని చెప్పేసి అడుగుతారు. ఆ విషయం అడగగానే అప్పుడు ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు వారు, ఎందుకు లేవు, సంతానానికి కూడా తల్లిదండ్రుల మీద కొన్ని హక్కులు ఉన్నాయి అని చెప్పేసి చెప్తారు. ఆ హక్కులు ఏంటి అన్నది ఇప్పుడు మనం చూద్దాం. ఆ హక్కులు, మొదటి హక్కు, ఆ తండ్రి తన కోసం మొదటగా ఒక మంచి భార్యని సెలెక్ట్ చేసుకోవాలి. ఒక మంచి భార్య ఒక మంచి తల్లి అయింది, అది సంతానం యొక్క హక్కు. ఎందుకంటే మనకి ఇస్లాంలో బుఖారీ హదీస్లో చెప్పబడింది, ఆడవాళ్ళని 4 రీజన్స్ వల్ల పెళ్లి చేసుకోవాలి. మొదటిది ఆమె సంపద, ఆమె వంశం, ఆమె అందం, నాలుగోది ఆమె మతపరమైన నిబంధత. మతపరమైన అమ్మాయిని పెళ్లి చేసుకోండి, మీ చేతుల్ని దుమ్ముతో రుద్దండి, అంటే మీరు అభివృద్ధి చెందండి అని చెప్పి చెప్పబడ్డారు. అంతే కదండి, డబ్బు, అందం ఉన్నా, మంచి వంశం ఉన్నా కూడా ఆ అమ్మాయికి మతపరమైన నిబంధత, ఇస్లాం గురించి తెలీదు, ఇస్లాం మీద నడవదు. అలాంటి ఆవిడ్ని మీరు పెళ్లి చేసుకుంటే రేపు మీ పిల్లలకి ఆవిడ ఇస్లామిక్ వాల్యూస్ ఏం నేర్పించిద్ది, ఆవిడ అసలు ఇస్లాం గురించి మీ పిల్లలకి ఆ దారిలో ఎలా నడిపిద్ది?
సో ముందుగా ఇస్లామిక్ వాల్యూస్ తెలిసిన అమ్మాయి, ఇస్లాం మీద నడిచే అమ్మాయి, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. అది ఫస్ట్గా ఒక సంతానానికి తమ తల్లిదండ్రుల మీద ఉన్న హక్కు. తాము ఇద్దరు ఒకరికొకరు ఒక మంచి జీవిత భాగస్వామిని ఎంచుకోవాలి వాళ్ళు. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బు, అందం లేకపోతే ప్రేమ అన్న పేరుతో ఆ అమ్మాయికి నమాజ్ చదివిద్దా, ఖురాన్ చదివిద్దా, అసలు దాన్ని అమలు చేసిద్దా జీవితంలో అని చూడరు, పెళ్లి చేసుకుంటారు. అండ్ ఇంకో పాయింట్ కూడా చెప్తానండి, నమాజ్ చదివి ఖురాన్ చదివినంత మాత్రాన వాళ్ళు ఇస్లామిక్ దాంట్లో కూడా నడుస్తున్నారని అయితే నేను ఎక్కువగా చెప్పలేను. ఎందుకంటే చాలామంది ఏదో 5 టైమ్స్ నమాజ్ చదువుతున్నాము, రోజుకి ఏదో ఇంట్లో బర్కత్ కోసం ఖురాన్ చదివేస్తున్నాము అంతేలే, కానీ అసలు ఖురాన్లో ఏముందో అర్థం చేసుకుని దానికి అనుగుణంగా జీవితాన్ని వాళ్ళు గడపట్లేదండి. మెయిన్గా ఏం చేయాలి, ఇస్లామిక్ వేలో వాళ్ళు జీవితాన్ని గడిపే అమ్మాయిని మీరు ఎంచుకోవాలి, అబ్బాయిని కూడా అమ్మాయి ఎంచుకోవాలి. వాళ్ళు లేచినప్పటి నుంచి తినే విధానం, కూర్చునే విధానం, వేరే వాళ్ళతో మాట్లాడే విధానం మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్ ద్వారా ఉండాలి. అదే వాళ్ళ పిల్లలకి కూడా నేర్పించగలుగుతారు. సో అలాంటి జీవిత భాగస్వామిని మనం ఎంచుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసి అబ్బాయి లేక అమ్మాయి పుట్టగానే 7వ రోజు వాళ్ళకి మంచి పేరు పెట్టాలి. ఇది తల్లిదండ్రుల మీద సంతానానికి ఉన్న ఇంకో హక్కు. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే పేరు పెట్టడానికే నెలలు నెలలు గడిపేస్తారు. ఈ లోపల చింటూ, ముంటూ, సున్ను అని ఏవేవో పేర్లు పిలుచుకుంటారు. అసలు 7వ రోజు పేరు పెట్టాల్సిందంటే ఈ 7 రోజులకి ముందే వీళ్ళు ఇంకోటి ఏం చేస్తారంటే 21 రోజులు ఫంక్షన్ అని చెప్పేసి 40 రోజులు ఉయ్యాల్లో వేసే వరకు అబ్బాయికి పేరు పెట్టడానికి లేదు, అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ అని చెప్పేసి ఆపేస్తారు. కానీ మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారు, 7వ రోజు పేరు పెట్టాలి. పుట్టగానే పెట్టినా కూడా పర్వాలేదండి, కానీ 7వ రోజు కల్లా పేరు అన్నది పెట్టేసేయాలి. మన వాళ్ళు ఈ పని అస్సలు చెయ్యరు. పేరు ఫాల్ ఓపెన్ చేయాలి. అబ్బాయి అమ్మాయి పుడితే ఆ టైం చూసి ఫాల్ ఓపెన్ చేసి, నౌజుబిల్లా ఏం చేస్తున్నారండి మీరు, అసలు ఫాల్ అన్నది ఇస్లాంలో ఉందా? ఫస్టే మనం పేర్లు సెలెక్ట్ చేసుకుని ఆ పేర్లు కూడా ఎలా ఉండాలి, మంచి పేర్లై ఉండాలి, దాని అర్థం కూడా ఇస్లామిక్ వేలో ఉండాలి. కానీ మన వాళ్ళకి ట్రెండ్, ఏదైనా ట్రెండ్ అబ్బా కొత్త పేరు కావాలి మాకు, ఇవన్నీ ఓల్డ్ రొటీన్, అబ్దుల్లా ఏంటి అసలు ఇంత రొటీన్ పేరు, పాత పేరు, పాత చింతకాయ పేర్లు చెప్తావేంటి, ట్రెండీ పేర్లు చెప్పు అని చెప్తారు. కానీ మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, అన్ని పేర్లలో యొక్క మంచి పేరు ఏంటంటే అబ్దుల్లా అని చెప్పేసి. కానీ మనం ఆ పేరు పెట్టాం, పాత పేరు. ఓకే, చాలామంది ఏంటంటే నేమ్స్ పెట్టేసేటప్పుడు రెహమాన్, రహీం ఇవి అల్లాహ్ యొక్క 99 నేమ్స్లో వస్తాయండి. ఆ పేర్లు పెట్టేటప్పుడు కంపల్సరీగా అబ్దుల్ లేకపోతే సయ్యద్ ఇంకా ఏదైనా యాడ్ చేసి మాత్రమే అవి పిలవాలి. మనం అబ్దుల్ రెహమాన్ అని పిలవాలి, కానీ ఊరికే రెహమాన్ అని పిలవకూడదు. ఈ విషయాల్ని మనం గుర్తుంచుకోవాలి. ఇంకోటి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్ ద్వారా మనకు తెలియజేసింది ఏంటంటే, పాపైనా బాబైనా పుట్టగానే ఇలా పుట్టారు అని తెలియగానే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చిన్న ఖర్జూరం తీసుకొని దాన్ని ఆయన నోట్లో వేసుకుని బాగా నమిలేసి ఆ ఖర్జూరాన్ని కొంచెం ఆ పిల్లవారి నోట్లో పెట్టేవారనమాట. సో అది సున్నత్, చేసినా పర్వాలేదు చేయకపోయినా పర్వాలేదు, అది సున్నత్. కానీ నేమ్ మాత్రం 7 రోజుల్లో పెట్టేసేయాలండి. అలాగే హకీకా చేయాలి, అది కూడా సంతానానికి తల్లిదండ్రుల మీద ఉన్న హక్కు. కానీ మన వాళ్ళు చెయ్యరు, ఇది కూడా పెండింగ్ పెట్టేస్తారు. అసలు చాలామంది జీవితాంతం హకీకా చేసుకున్న వారు ఉన్నారు. ఎవరైతే ఒక అమ్మాయి పుడితే ఒక బక్రా ఖుర్బానీ ఇవ్వాలి, అబ్బాయి పుడితే 2 బక్రాలు ఖుర్బానీ ఇవ్వాలి. ఆ ఖుర్బానీ ఇచ్చిన గ్రాండ్గా ఫంక్షన్ చేయాల్సిన అవసరం అంటూ ఏం లేదు. ఆ ఖుర్బానీ చేసిన మాంసాన్ని బీదవాళ్ళకి ఇచ్చినా చుట్టాలకి ఇచ్చేసి చేసినా పర్వాలేదు. బిర్యానీ వండేసి నువ్వు దావత్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఎక్కడా చెప్పలేదు. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే ప్రెగ్నెన్సీ అన్నప్పుడు నెవుతే ఫంక్షన్ అని చెప్పేసి గర్భవతి మా అమ్మాయి 7వ నెల, 9వ నెల, 5వ నెలలో ఇన్ని వంటకాలు తీసుకెళ్ళాలని చెప్పేసి అక్కడ వేలకు వేలు ఖర్చు పెడతారు. డెలివరీ అయిన తర్వాత 21 రోజులు ఫంక్షన్ అని చెప్పేసి ఖర్చు పెడతారు, 40 రోజుల ఫంక్షన్ అని చెప్పేసి ఖర్చు పెట్టేస్తారు. అక్కడే ఒక 50,000 60,000 ఖర్చు పెట్టిన వాళ్ళకి 2 బకరాలు అబ్బాయి పుడితే, ఒక్క బకరా అమ్మాయి పుడితే మహా అయితే ఎంత అవుతాయి, 12,000 13,000 బకరాకి అయ్యే ఖర్చు ఒక బకరాకి. అంత పెట్టి కూడా మనం హకీకా చెయ్యం. చేద్దాంలే తర్వాత చేద్దాం, లేకపోతే మేము ఏ జెండా చెట్టు దగ్గర ఏ దర్గా దగ్గర మొక్కుకున్నాము, ఆ మొక్కులో అక్కడ ఇచ్చుకుంటాము. ఈ అల్లా ఇస్తే మీరు ఎక్కడో వెళ్ళి మొక్కుకొని అక్కడ ఇవ్వడం ఏంటి? దానికోసం వీళ్ళు నెలలు నెలలు హకీకా చేయడాన్ని ఆపుతారు. కానీ తప్పకుండా 7 రోజులు 21 రోజుల లోపల హకీకా అన్నది పూర్తి చేయాలి. ఒకవేళ మీ దగ్గర స్తోమత లేకపోతే మీరు కొన్ని రోజులు ఆగి చేయండి, కానీ మ్యాక్సిమం 21 రోజులు 7 రోజుల్లో చేసేటట్టుగా చూసుకోండి. ఆ తర్వాత వాళ్ళకి మంచి ఉత్తమ లక్షణాలు శిక్షణ ఇవ్వడం. చాలామంది పేరెంట్స్ ఏంటంటే చదువు విషయంలో వచ్చేసరికి అమ్మాయికి ఒకలాగా అబ్బాయిలకు ఒకలాగా చదివిస్తారండి. కానీ ఇస్లాం ప్రకారం ఇద్దరికి సమాన హక్కులు ఉన్నాయి, ఇద్దరికీ చదువుకునే హక్కు ఉంది. మీరు ఇద్దరికి కూడా మంచి స్కూల్స్లో మంచి ఇస్లామిక్ నాలెడ్జ్ కూడా ఇవ్వాలి. ఇస్లామిక్ వేలో వాళ్ళకి ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి. చాలామంది ఇస్లాం అనుకుంటే జస్ట్ ఖురాన్, నమాజ్ వాటి గురించే ఉండిద్ది అని అనుకుంటారు. కానీ ఇస్లామిక్ చదువులో కూడా అసలు మన ఎదుటి వారితో ఎలా మాట్లాడాలి, మన జీవితం మనం ఎలా గడపాలి, మన క్యారెక్టర్ ఎలా ఉండాలి, మంచి లక్షణాలు ఏంటి, చెడు లక్షణాలు ఏంటి, మంచి పనులు ఏంటి, చెడు పనులు ఏంటి అన్నది మొత్తం క్లియర్గా ఉండిద్దండి. సో వాళ్ళకి కంపల్సరీగా మనం ఇలా ఇస్లామిక్ చదువు కూడా ఇవ్వాలి, అలాగే ప్రాపంచిక చదువు అన్నది కూడా నేర్పించాలి. అది వాళ్ళకు ఉన్న హక్కు. ఒక తల్లిదండ్రులుగా మనం పిల్లలకి 7 సంవత్సరాలు వచ్చేసరికి నమాజ్ చదవడం నేర్పించాలండి. ఆ తర్వాత 10 సంవత్సరాలకి తను చదవకపోతే తన్ని తిట్టడం లాంటిది కూడా చెయ్యాలి. స్ట్రిక్ట్గా కూడా మనం ఉండాలి.
కానీ మనం ఏం చేస్తూ ఉంటామంటే మ్యాక్సిమం మన పిల్లలకి సినిమాలు చూపించడం, డ్యాన్సులు నేర్పించడం, పాటలు పాడడం, అవన్నీ మన పిల్లలు చేస్తుంటే మనం చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ అబ్బో మా పిల్లవాడు ఎంత బాగా చేస్తున్నాడు అని చెప్పేసి మొత్తం ప్రాపంచికంలో ఏదైతే హరాం ఉన్నాయో ఆ హరాంని నేర్పిస్తున్నాం. కానీ మనం మన పిల్లలకి నమాజ్ నేర్పించడం అనేది చిన్నప్పటి నుంచే మర్చిపోతున్నాం. కొంతమంది అయితే మా అబ్బాయి 7 సంవత్సరాలకే ఖురాన్ పూర్తి చేశాడు అంటారు. కానీ ఆ ఖురాన్ మీద అమలు చేస్తున్నాడా, తన తన జీవితం దానికి అనుగుణంగా నడుస్తున్నాడా అంటే నడవడు. ఏదో ఖురాన్ చదవాలి, నువ్వు జీవితంలో ఎప్పుడైనా పనికొచ్చిద్ది, ఇంట్లో ఏదో బర్కత్ కోసమో లేకపోతే మన కష్టాలు పోవడానికో ముస్లిం కదా నువ్వు ఖురాన్ అన్నది నేర్చుకుని ఉండాలి అని చెప్పేసి నేర్పించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఆ తర్వాత వచ్చేసి ఒక యుక్త వయసు వచ్చిన తర్వాత మీరు ఒక మంచి అమ్మాయినో అబ్బాయినో చూసి మీ పిల్లలకి పెళ్లి చేయడం. పెళ్లి తర్వాత మీ అబ్బాయి వేరే కాపురం పెడతాను అంటే మీరు దానికి అంగీకరించాలి. చాలామంది పేరెంట్స్ దానికి అంగీకరించరు. కానీ అది వాళ్ళకి హక్కు ఉందండి, వేరే వెళ్ళే హక్కు. కానీ తల్లిదండ్రుల్ని వాళ్ళు చూడాల్సిన బాధ్యత వాళ్ళదన్నమాట. సో ఇవి తల్లిదండ్రుల మీద సంతానానికి ఉన్న హక్కులు. ఈ హక్కుల గురించి ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు వారు తెలియజేసినప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, మా నాన్న నా మొదటి హక్కునే కొట్టేశాడు. తను ఒక మజాయిషి అంటే వేరే రిలీజియన్ ఆవిడ్ని పెళ్లి చేసుకున్నాడు. తనకి మన రిలీజియన్ గురించి ఏం తెలుసు, ఇంకా తను నాకు రిలీజియన్ గురించి ఏం నేర్పించిద్ది. ఇంకా రెండోది వచ్చేసి నా పేరు విషయంలో కూడా మా నాన్న నా హక్కును కొట్టేశాడు. బురేలా అని పేరు పెట్టారు. బురేలా అంటే అది గోబర్ ఉండిద్ది కదా, అంటే పేడలో ఒక పురుగు పేరంట. సో అది పెట్టాడు. సో అక్కడే నాకు ఇంకో హక్కును కొట్టేశాడు. మూడోది, నాకు యుక్త వయసు వచ్చింది, ఇప్పటికీ నాకు పెళ్లి చేయలేదు ఆ అబ్బాయి చెప్తాడు. చెప్పగానే హజరత్ ఉమర్ రజియల్లాహు అన్హు వారు ఆ అబ్బాయికి హితోపదేశం చేసి అలా కాదు ఇలా అని చెప్పేసి ఆ అబ్బాయిని పంపించేసి వాళ్ళ నాన్నని కూడా ఆయన కొంచెం చివాట్లు పెట్టి అసలు నీకేం చెప్పాలి అని చెప్పి చెప్తారు. అక్కడ ఎక్కడా కూడా ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు వారు ఆ తండ్రి తప్పుందని చెప్పేసి కొడుకు ముందు తండ్రిని తిట్టలేదు. అతనికి కూడా కౌన్సిలింగ్ ఇచ్చారు, అలా కాదు ఇలాగా మీ నాన్నతో తప్పైపోయిందని చెప్పేసి ఏదో. అలాగే తండ్రికి కూడా ఆయన హితోపదేశం చేసి పంపించారు. తప్పకుండా మనం ఈ విషయాల్ని గుర్తుంచుకోవాలి. ఇవి సంతానానికి తల్లిదండ్రుల మీద ఉన్న హక్కులు. మనలో చాలామంది ముస్లిమ్స్కి ఈ విషయం తెలియదండి. అలాగే చాలామంది పేరెంట్స్ మా పిల్లలు మమ్మల్ని చూడకపోతే మేము ఆస్తి ఎందుకు ఇవ్వాలి అని అంటారు. కానీ పిల్లలు చూసినా చూడకపోయినా తల్లిదండ్రుల ఆస్తి మీద పిల్లలకి కూడా హక్కు ఉండిద్ది. ఆ హక్కు కూడా వాళ్ళకి ఇవ్వాల్సింది, వాళ్ళు తప్పకుండా ఇవ్వాల్సిందే. ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకొని మీ పిల్లలకి మంచి ఇస్లామిక్ జ్ఞానాన్ని ఇవ్వండి. అలాగే దాని మీద అమలు చేసేటట్టు వాళ్ళు చూడండి. దీంతో పాటు దునియా ఇల్ము కూడా వాళ్ళకి మీరు నేర్పించాల్సిన బాధ్యత కూడా మీదే. ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి, తెలియని వాళ్ళు కూడా ఈ హక్కుల గురించి తెలుసుకుంటారు. నా వీడియో కనుక నచ్చితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, మీ వాళ్ళతో షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.